హాయ్, అందరికీ నమస్కారం. మా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అమ్మాయి పేరు పద్మావతి, వయసు 30 సంవత్సరాలు. ఈమెకి లివింగ్ రిలేషన్ కావాలనుకుంటుంది. వయసుతో సంబంధం లేదు. ఆమెకి తోడుగా ఆమెతో మంచిగా ఉంటే ఆమె ఉన్న కోటి రూపాయల ఆస్తి మీ పేరు మీద రాస్తానంటుంది. సో మీకు కనుక కావాలనుకుంటే ఈ అమ్మాయికి కాల్ మాట్లాడాలి, ఈ అమ్మాయితో కాంటాక్ట్ అవ్వాలి, ఆమెతో నేను రిలేషన్గా ఉంటా అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్ చేయకండి. మీకు ప్రతి నెల 50,000 శాలరీ ఇస్తారు. ఆమెతో రిలేషన్గా ఉంటూనే 50,000 నెలకు సంపాదించుకోవచ్చు. Don't miss. Okay, ఇంకా మీకు కావాలనుకుంటే మ్యారేజ్ కూడా ఉంది ఇక్కడ. మంచి మంచి రెడ్డి సంబంధాలు, ఎస్సీ, బీసీ క్యాస్ట్ల అమ్మాయిల సంబంధాలు ఉన్నాయి. కావాలనుకుంటే యాడ్లో ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.